నమస్కారం. పరమేశ్వరుడు పంచముఖ పరమేశ్వరుడిగా భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడని శివమహాపురాణంలో చెప్పారు. అయితే పరమేశ్వరుడు 5 ముఖాలతో పంచముఖ పరమేశ్వరుడిగా ఆవిర్భవించటానికి ప్రత్యేకమైన కారణాన్ని శివమహాపురాణంలో చెప్పారు. బ్రహ్మదేవుడికి సృష్టి కార్యక్రమం ఎలా చెయ్యాలో తెలియక ఇబ్బంది పడుతున్న సమయంలో బ్రహ్మదేవుడికి సృష్టి కార్యక్రమంలో సహాయం చేయటానికి పరమేశ్వరుడు ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క ముఖంతో ఆవిర్భవించాడని, అలా ఆవిర్భవించి బ్రహ్మకు సృష్టి కార్యక్రమంలో సహాయం చేశాడని శివ మహాపురాణంలో చెప్పారు. అలా పరమేశ్వరుడు రక్తకల్పము అనే పేరు కలిగిన ఒక కల్పంలో ఎరుపు రంగు శరీర ఛాయతో ఎర్రటి వస్త్రాలు ధరించి ఎర్రటి నేత్రాలతో వామదేవ అనే పేరు కలిగినటువంటి ముఖంతో ఆవిర్భవించి రక్తకల్పములో బ్రహ్మకు సృష్టి కార్యక్రమంలో సహాయం చేశాడని శివమహాపురాణంలో చెప్పారు. అలా ఆవిర్భవించినటువంటి పరమేశ్వరుడి వామదేవ ముఖానికి సంబంధించి వేదంలో ఒక మంత్రం చెప్పారు. ఆ మంత్రానికి ఒక అర్థం ఉంది. ఆ మంత్రం ద్వారా పరమేశ్వరుడు మానవాళికి ఒక ప్రత్యేకమైన సందేశం ఇస్తున్నాడు. పరమేశ్వరుడి పంచముఖాలలో వామదేవ ముఖానికి సంబంధించిన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కళవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. పరమేశ్వరుడి 5 ముఖాలలో ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత అనే 5 ముఖాలలో వామదేవ అనే ముఖానికి సంబంధించి వేదములో చెప్పబడిన మంత్రం ఇది. ఈ వామదేవ అనే ముఖము రక్తకల్పంలో పరమేశ్వరుడు ఆవిర్భవించి బ్రహ్మకు సృష్టి కార్యక్రమంలో సహాయం చేశాడని శివమహాపురాణంలో చెప్పారు. ఈ వామదేవ ముఖంలో ఉన్నటువంటి అంతరార్థము, వామదేవ మంత్రానికి ఉన్నటువంటి భావము మనం పరిశీలిస్తే వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః అంటూ పరమేశ్వరుని కీర్తిస్తున్నాం. అంటే అందరికంటే పెద్దవాడైనటువంటి పరమేశ్వరుడికి నమస్కారము. శ్రేష్ఠాయ నమః అందరిలో శ్రేష్ఠుడైనటువంటి పరమేశ్వరుడికి నమస్కారము. రుద్రాయ నమః అంటే అంత్యకాలంలో కన్నీళ్లను మనుషులకు ఇస్తాడు, అలాంటి రుద్రుడికి నమస్కారము. అలాగే అన్ని బాధలను కష్టాలను పోగొడతాడు, అలాంటి రుద్రుడికి నమస్కారము. కాలాయ నమః కాలస్వరూపుడైన పరమేశ్వరుడికి నమస్కారం. కళవికరణాయనము అంటున్నారు, అంటే సృష్టిలో ఉన్నటువంటి సమస్త బలాలకు కారణమైనటువంటి పరమేశ్వరుడికి నమస్కారం. బలాయ నమో బల వికరణాయ నమో అంటే బలాలన్నిటినీ కూడా కేంద్రీకృతం చేసేటటువంటి పరమేశ్వరుడికి నమస్కారం.
ఆ శక్తులన్నీ కలిగి ఉన్న పరమేశ్వరుడికి నమస్కారం. బలప్రమథనాయ నమః, ఆ బలంతో అందరి మీద ఆధిపత్యం ప్రదర్శించే పరమేశ్వరుడికి నమస్కారం. సర్వభూత దమనాయ నమో, అందరిలో ఉన్నటువంటి దుర్గుణాలను అణిచివేసే పరమేశ్వరుడికి నమస్కారం. మనోన్మనాయ నమః, ప్రతి ఒక్కరికి శాంతి అనేటటువంటి ప్రకాశాన్ని కలిగింపజేసే పరమేశ్వరుడికి నమస్కారము. అది ఈ వామదేవ మంత్రంలో ఉన్నటువంటి అంతరార్థం. పరమేశ్వరుడు పంచముఖ పరమేశ్వరుడిగా ఆవిర్భవిస్తూ మానవాళికి అద్భుతమైన సందేశం ఇచ్చాడు. ఒక్కొక్క ముఖము ఒక్కొక్క కారకత్వాన్ని తెలియజేస్తుంది. సద్యోజాత అనే పరమేశ్వరుడి ముఖం సృష్టికి సంకేతంగా ఉంటుంది. వామదేవ అనే పరమేశ్వరుడి ముఖము స్థితికి సంకేతంగా ఉంటుంది. అంటే స్థితి అంటే పోషణ అని అర్థం. మనకి పోషణ సరిగా ఉండాలంటే, మనకి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కూడా లేకుండా ఉండాలంటే, మన బాధ్యతలు మనం నిర్వర్తించగలిగిన విధంగా మనకు అన్ని రకాలుగా ధనపరంగా బాగుండాలంటే, మన కుటుంబ సభ్యులందరికీ కావలసినటువంటి పోషణ సరిగా లభించాలంటే, ఆ స్థితి అనేది సరిగా ఉండాలంటే వామదేవ మంత్రాన్ని తప్పనిసరిగా జపించుకోవాలి. వామదేవ రూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి ధ్యానం చేసుకోవాలి. సృష్టి స్థితి లయలలో సృష్టికి సద్యోజాత అనే ముఖం సంకేతం, స్థితికి వామదేవ అనే ముఖం సంకేతం, లయకి అఘోర అనేటటువంటి ముఖం సంకేతం. కాబట్టి ఈ వామదేవ మంత్రం ద్వారా పరమేశ్వరుడు స్థితికారకత్వాన్ని నిర్వహిస్తున్నాడు, మానవులందరి పోషణ భారాన్ని నిర్వహిస్తున్నాడని ఈ మంత్రంలో ఉన్నటువంటి అంతరార్థం. కాబట్టి మనకి పోషణ పరంగా కుటుంబంలో ఎవరికీ ఏ ఇబ్బంది రాకుండా ఉండాలంటే సోమవారం సందర్భంగా దీపారాధన చేశాక పంచముఖ పరమేశ్వరుడికి సంబంధించిన 5 ముఖాలలో వామదేవ ముఖానికి సంబంధించిన ఈ మంత్రాన్ని తప్పనిసరిగా జపించుకోవాలి. అంతటి శక్తివంతమైనటువంటి వామదేవ ముఖానికి సంబంధించిన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కళవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఇలా పంచముఖ పరమేశ్వరుడికి సంబంధించిన ఒక్కొక్క ముఖానికి సంబంధించిన ఒక్కొక్క వేద మంత్రాన్ని సోమవారం సందర్భంగా ఇంట్లో చదివినా విన్నా పంచముఖ పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శివానుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.